కడప జిల్లాలో ఏడు మున్సిపాలిటీలు ఒక నగరపాలక సంస్థ ఉన్నాయి ఇందులో కడప నగరపాలక సంస్థ బద్వేలు మైదుకూరు పొద్దుటూరు జమనమడుగు ఎర్రగుంట్ల పురువెందుల కమలాపురం ఇవి మున్సిపాలిటీలు వివిధ సందర్భాలలో అప్గ్రేడ్ అయినటువంటి మున్సిపాలిటీ ఈ మధ్య గత ఒక మూడు మాసాల క్రితం ఈ మూడు మున్సిపాలిటీలలో కడప నగరపాలక సంస్థలో యాభై వేల రూపాయలు పైబడి బకాయిలు ఉన్నటువంటి పన్నులు బకాయిలు ఉన్నటువంటి వాళ్ళ జాబితా ఇవ్వాలని చెప్పి సమాచార హక్కు చట్టం ద్వారా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ దరఖాస్తు చేయడం జరిగింది అందులో భాగంగా ఈ ఏడు మున్సిపాలిటీలు కడప నగరపాలక సంస్థ ఇచ్చినటువంటి నివేదిక ఇందులో యాభై వేలు పైబడి ఉన్నటువంటి బకాయిలు ఉన్నటువంటి వాళ్ళ జాబితా అడిగితే ఇందులో చాలామంది పేరు మోసినటువంటి విద్యా సంస్థల అధినేతలు రాజకీయాల్లో రోజువారీగా పవర్ పాలిటిక్స్లో పవర్ను ఛాలెంజ్ చేసేటటువంటి నాయకులు ప్రాతినిధ్యం వహించేటటువంటి వాళ్ళు ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సినటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు ఇవన్నీ కూడా పన్నులు బకాయిలు ఉన్నటువంటి జాబితాలో ఉన్నాయి అయితే ఎక్కడైనా సరే కడప నగరపాలక సంస్థ నుంచి మొదలుపెట్టే మున్సిపాలిటీలలో ఎక్కడన్నా సామాన్య పేద మధ్య తరగతి కుటుంబాల వాళ్ళు ఒక రెండు వేలు మూడు బకాయిలు ఉంటే పన్ను ఒక చెల్లించడం ఒక రోజు ఆలస్యమైనా కూడా నగరపాలక సంస్థలో మున్సిపాలిటీలలో ఉన్నటువంటి సచివాలయం సిబ్బంది వచ్చి ఒక నోటీసు జారీ చేసి ఆ నోటీసు తీసుకున్నట్లు కూడా మళ్ళా ఫోటో తీసి నానా యాగీ చేసేటటువంటి ఈ సిబ్బంది కానీ ఇవాళ కడప నగరపాలక సంస్థలో మౌలానా ఎడ్యుకేషన్ సొసైటీ శేషయ్య గారి పల్లె దగ్గర ఉన్నటువంటిది బోశా అది గ్లోబల్ కాలేజ్ ఇవ్వచ్చు దాదాపు ఎంత అప్పులు ఉన్నాయంటే పన్ను బకాయిలు డెబ్బై రెండు లక్షలు ఉంది మదీనా ఇంజనీరింగ్ కాలేజ్ ఎనభై ఐదు లక్షలు ఉంది బి రాజేశ్వర రెడ్డి ఊట్కూరు ఇది చైతన్య హాస్టల్లో ఏదో ఉండొచ్చు బహుశా ఇది ముప్పై తొమ్మిది లక్షలు కడప నగరంలో రెవెన్యూ క్లబ్బులు కావచ్చు రెవెన్యూ భవనాలు కావచ్చు పోలీసు డిపార్ట్మెంట్కు సంబంధించిన క్వార్టర్స్ కావచ్చు స్టేషన్లు కావచ్చు ఇవన్నీ కూడా విద్యా సంస్థల వాళ్ళు యజమానులు రోజువారీగా నెల పోయి బాడిగలు తెచ్చుకొని వేరే వేరే వ్యాపారాలలో పెట్టేటువంటి వాళ్ళు కూడా నగరపాలక సంస్థకు చెల్లించాల్సినటువంటి పన్ను బకాయిలు చెల్లించకుండా లక్షలల్లో పేరుకుపోతూ ఉన్నాయి పులివేందల్లో గోవిందరాజ టెక్స్టైల్స్ వాళ్ళు దాదాపు అరవై తొమ్మిది లక్షలు బకాయిలు ఉంది జేఎన్ టు జేఎన్టీయు కాలేజీ ఒకటేమో ముప్పై ఐదు లక్షలు ఒకటేమో పద్దెనిమిది లక్షల ఉంది ఆర్టీసీ కాంప్లెక్స్ దాదాపు పన్నెండు లక్షల బకాయిలు ఉంది ఇంకోటి జమ్మరబడుగులో హాస్పిటల్ ఇరవై ఎనిమిది లక్షల ఉంది ఎంఆర్ఓ ఆఫీసు పది లక్షల బకాయిలు ప్రొద్దుటూరులో ఆర్ ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ ఆర్ఎన్బి ఆఫీసు పదకొండు లక్షల బకాయిలు ఉంది పోలీస్ క్వార్టర్స్ పదకొండు లక్షలు తాలూకా పోలీస్ స్టేషన్ పదకొండు లక్షలు టూ టౌను ఎనభై ఐదు లక్షలు పోస్టాఫీస్ ఎనభై ఐదు లక్షలు మైలుపూరు రోడ్లో ఉన్నటువంటి ఒక వీ లక్ష్మీదేవి అనేటువంటి ఆ పేరుతో డెబ్బై ఐదు లక్షలు ఎరకలయ్య ఆశ్రమంలో నలభై ఒక్క లక్షలు అన్నమ్మ ఆస్తులు సంబంధించిన అన్నమ్మ పేరుతో ఉన్నటువంటి పద్దెనిమిది లక్షలు మీ చొప్పున బద్వేలులో కూడా ఆర్ఎన్బి క్వార్టర్స్ కావచ్చు ఆర్ఎన్బి బిల్డింగ్లు కావచ్చు పోలీస్ స్టేషన్లు కావచ్చు తహసీల్దార్ కార్యాలయాలు కావచ్చు అట్లే మైలుకూరు ఎరగుంట్ల కమలాపురం ఇవన్నీ చోట్ల కూడా డిపార్ట్మెంట్స్ ఇవన్నీ కూడా మొత్తం కడప జిల్లా వ్యాప్తంగా వందల కోట్ల రూపాయలు నగరపాలక సంస్థకు మున్సిపాలిటీలకు చెల్లించాల్సినటువంటి పన్నులు చెల్లించకుండా వీళ్ళు ఒక సంవత్సరం కాదు రెండు సంవత్సరం కాదు పదుల సంవత్సరాల కాలం పాటు చెల్లించకుండా బకాయిల జాబితాలో చేరితే వీళ్ళతోనికి నగరపాలక సంస్థ అధికార యంత్రాంగము మున్సిపాలిటీ అధికార యంత్రాంగము పాలక వర్గము పాలించే పాలక వర్గాలు వీళ్ళెవరు కూడా వీళ్ళు దొరికిపోవడం లేదు గోవిందరాజు టెక్స్టైల్స్ ఏమైంది కడపలో ఉన్నటువంటి ఎస్పీటీసీ కాలేజీ వాళ్ళకి ఏమైంది వాళ్ళేమో ఫీజు కట్టకపోతే లోపలికి రానియ్యుడు కోట్ల రూపాయలు టర్నోవర్ కలిగినటువంటి గోవిందరాజు టెక్స్టైల్స్కి ఏమైంది కట్టడానికి మౌలానా ఎడ్యుకేషన్ సొసైటీకి ఏమైంది ఇవన్నీ కూడా మదీనా ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించి మూత కూడా ఎవరో చేతులు మారుతూ ఉన్నాయి వ్యాపారాలు కోట్ల రూపాయలు టర్నోవరు చేతులు మారుతూ ఉన్నాయి కానీ వాటికి సంబంధించినటువంటి పనులు మాత్రం వసూలు చేయడంలో ఏమైంది సిబ్బందికి ఏమో నగరపాలక సంస్థ నుంచి మున్సిపాలిటీల వరకు సిబ్బంది జీతబత్యాల కింద కోట్ల రూపాయలు ప్రతి నెల పొందుతున్నటువంటి సిబ్బంది వీళ్ళు ఏం చేస్తూ ఉన్నట్టు రెవెన్యూ విభాగం ఏం చేస్తూ ఉన్నట్టు వీళ్ళు ఏమైనా కోడిగుడ్డు మీద ఈకలు పెగుతూ ఉన్నారా లేకపోతే వీళ్ళ నుంచి నెల నెల మామూలు ఏమైనా వసూలు చేస్తున్నారా సామాన్య ప్రజలు పన్నులు కట్టకపోతే మాత్రం వాళ్ళ మీద రకరకాలైనటువంటి ఇబ్బందులు కుళాయి కనెక్షన్ కట్ చేస్తామనేటువంటి వాళ్ళు లేకపోతే ఇంటి పన్ను కట్టకపోతే నేను సీజ్ చేస్తామని చెప్పేటటువంటి వాళ్ళు ఇవి కేవలము సామాన్య పేద మధ్యతరగతి కుటుంబాలకు మాత్రమే వర్తిస్తుందా మున్సిపాలిటీ ట్యాక్స్ ఎగ్గొట్టి యథెచ్చగా జరుగుతున్నటువంటి సంబంధ వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళకు వర్తించదా ఈ పెద్ద మనుషులకు వర్తించదా కాబట్టి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ కడప జిల్లా సమితి ఒకటే చెప్పదలుచుకుంది ఇమ్మీడియట్గా ఆయా నగరపాలక సంస్థ మున్సిపాలిటీలలో ఉన్నటువంటి అధికార యంత్రాంగము ఇమ్మీడియట్గా వీళ్ళకు నోటీసులు జారీ చేయాలి పన్నులు వసూలు చేయడానికి కార్యాచరణ రూపొందించుకోవాలి లీగల్గా ఏ విధమైనటువంటి చట్టబద్ధంగా ఏం చేయాలన్నా అవన్నీ కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది ఎందుకంటే కొన్ని మున్సిపాలిటీలు ఉన్నాయి వాటి వార్షిక ఆదాయమే మహా అంటే రెండు మూడు కోట్లు కానీ ఒక వార్షిక ఆదాయం ఎంతుందో ఆ వార్షిక ఆదాయం మీద వేళ్ల మీద లెక్క పెట్టగలిగేటువంటి ఐదు మంది చేతుల్లో పన్నులు ఉంటే ఆ పాలక వర్గం ఆ స్థానిక సంస్థలో యొక్క మౌలిక సదుపాయాలు కల్పించేటటువంటి అంశంలో ఏ విధంగా డెవలప్ చేయగలుగుతారు పైగా అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ జనరల్ ఫండ్ మీద పెత్తనం చేయడంలో ఉన్నటువంటి శ్రద్ధ ఈ పన్నులు వసూలు చేయడం పైన మీ శ్రద్ధ లేదు గ్రాంట్ రూపంలో తెచ్చేటటువంటి అంశంలో మీ శ్రద్ధ లేదు కాబట్టి ఇప్పటికైనా పన్నుల విషయంలో ఓ నిర్దిష్టమైనటువంటి కార్యాచరణ రూపొందించాల్సినటువంటి అవసరం ఉంది ఈ సందర్భంగా సిపిఐ ఒకటి పిలుపు ఇవ్వదలుచుకుంది ఇవన్నీ వసూలు చేయకుండా మీరు సామాన్య ప్రజలను పీడించి వసూలు చేయడానికి మీకేం హక్కు ఉంది అని చెప్పి మేము చెప్పదలుచుకున్నాం సామాన్య ప్రజలు మీరు తిరుగుబాటు చేయటం చెప్పి కూడా మేము పిలుపునివ్వదలుచుకున్నాం లక్షల రూపాయలు పదుల లక్షల రూపాయలు బకాయిలు ఉన్నటువంటి వాళ్ళ దోలికి పోకుండా కేవలము వెయ్యి రెండు వేలు బకాయిలు ఉన్నటువంటి ఒక వారం పది రోజులు ఆలస్యంగా చెల్లించేటువంటి వాళ్ళపైన ఈ ప్రతాపం చూపిస్తున్నారు కాబట్టి ఇటువంటి జనము తిరుగుబాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది ఇంకా జాతి మాట్లాడితే ఈ కార్పొరేషను మున్సిపాలిటీలకు ఒకటి ఛాలెంజ్ విషయదలుచుకున్నాం ఆందోళన చేయదలుచుకున్నాం ప్రజలకు ఇవ్వదలుచుకున్నాం ఇవి వసూలు చేయకుండా మీరు పన్నులు వసూలు చేసేటువంటి నైతిక హక్కు లేదు అనేటువంటిది కూడా చెప్పదలుచుకున్నాం ఈ వివరాలతో నిర్దిష్టంగా ఇప్పటికే నగరపాలక సంస్థ అధికారు అధికారులకు మున్సిపాలిటీ అధికారులకు వ్రాతపూర్వకమైనటువంటి ఫిర్యాదు కూడా చేసినాం రిసీవ్డ్ కాపీతో సహా తీసుకున్నాం ఎందుకంటే అవసరమైతే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసి ఈ నగరపాలక సంస్థ మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి కమిషనర్లను కోర్టులు మెట్టెక్కించి మెట్లెక్కించైనా సరే ఈ పన్నులు వసూలు చేసేటువంటి విధానానికి సిపిఐ కార్యక్రమం రూపొందించదలుచుకుంది రానున్నటువంటి రోజులలో ఈ పన్నులు వసూలు చేయడం ద్వారానే రేపు పొద్దున మురికివాడల్లో రోడ్లు ఏర్పాటు చేయడానికి మౌలిక సదుపాయాలు అనేటువంటి రోడ్లు కాలువల్లో వీధి లైట్లు త్రాగునీటి సమస్య పరిష్కారానికి ఈ నిధులు చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తుంది ఎందుకంటే స్థానిక సంస్థల ఏర్పాటు లక్ష్యమే అది క్షేత్రస్థాయిలో జనం మధ్యలో జనం కోసం ఏ పాలక వర్గం ఏర్పాటు చేసుకొని సులువుతరంగా పరిపాలన చేసుకోవడానికి మౌలిక సదుపాయాలు మెరుగుపరుచుకోవడానికి జీవన ప్రమాణాలు మెరుగుపరుచుకోవడానికి ఏర్పడినటువంటి స్థానిక సంస్థను నిర్వీర్యం చేస్తున్నటువంటి ఇలాంటి దగాకోరు మొండి బకాయిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి వసూలు చేయడానికి అవసరమైతే దశలవారి పోరాటానికి కూడా శ్రీకారం చుట్టామని చెప్పి హెచ్చరిస్తా